దేవుని నామమునకు స్తోత్రం. ఈనాటి ధ్యానాంశము ఇస్సాకు నీళ్ల బావులను తిరిగి త్రవ్వించెను. ఆదికాండం 26 అధ్యాయం 18వ వచనము. అబ్రహాం జీవితంలో గమనిస్తే అబ్రహాము బ్రతికి ఉన్నంత కాలంలో ఫిలిష్తీయులలో ఏ ఒక్కరు దేవుని ప్రజల వైపు కన్నెత్తి చూసే ధైర్యం చేయలేకపోయారు. వారిని ఏమీ అనలేకపోయారు. ఎందుకంటే ఆదికాండం 14 అధ్యాయంలో అబ్రహాము రాజులను సంహరించి వచ్చాడు. రాజులను వారి కుటుంబములను కాపాడాడు. రాజులే అబ్రహామునకు సాష్టాంగపడుచున్నారు. ఆ రాజులే అబ్రహాము స్నేహం కోసం ఎదురు చూస్తున్నవారు. అబ్రహాం ముందు నిలబడుచున్నారు. ఈ స్థాయి అంతా చూసిన తర్వాత ఆదికాండం 14 అధ్యాయం 14 అధ్యాయం 14 వచనం ప్రకారం తన ఇంట పుట్టి అలవర్చబడ్డ 318 మందిని వెంటబెట్టుకొని ఒక సైన్యములను మెయింటైన్ చేస్తున్న స్థాయి చూసిన తర్వాత అబ్రహాము బ్రతికి ఉన్న దినములలో దేవుని ప్రజల వైపున ఎవ్వరు కన్నెత్తి చూసే ధైర్యము చేయలేకపోయారు. ఆదికాండం 25 అధ్యాయం 11వ వచనంలో అబ్రహాము చనిపోయాడని తెలిసిన వెంటనే ఒక రాత్రి భయం కల్పించేలాగున, అనగా ఎలాగంటే అబ్రహాం గారు తవ్వించిన బావులన్నీ పూడ్చేసి వెళ్ళిపోయారు. అంటే ఇస్సాకు నాకు కబురు పంపారు, మీ నాన్నగారు ఉన్నప్పుడు ఎన్నో బావులు త్రవ్వించాడు, ఊరుకున్నాము, ఆయన చనిపోయాడు, నీవు పిల్లవాడివి, నీకు ఎవరు తోడులేరు, మొత్తం వ్యవసాయము భూములన్నీ కూడా పూడ్చేశాము, బావులన్నీ కూడా పూడ్చేశాము అని కబురు పంపారు. అమ్మ బాబోయ్, నాన్న లేడు, పెద్ద దిక్కు లేదు మనకి, ఫిలిస్తీన్లు పెద్దలు వచ్చి బావులు పూడ్చేశారు, గొడవకు వెళితే చంపేస్తారు, ఎందుకైనా మంచిది వ్యవసాయం మానేద్దాము, బ్రతుకు జీవుడా అనుకుంటూ వేరే ఊరు వెళ్ళిపోదామా అని వెనుకడుగు వెయ్యలేదు. సమయం అనుకూలమైనప్పుడు ఇది అంతా స్వాధీనపరుచుకుందామని ఆలోచనలో ఉన్నారు. కానీ విచిత్రం ఏమంటే సింహపు పిల్లలో మేకపిల్ల పుట్టదు కదండి. అబ్రహాం కడుపులో సరైన వాడు పుట్టాడు. మరలా తెల్లవారే కాకుండానే ఫిలిష్తీయులు పూడ్చిన బావులన్నీ త్రవ్వించాడు. ఏమి వెళ్ళింది బయటకు వార్త అంటే వాడు ఇస్సాకు సామాన్యమైన వాడు కాదు అని. పిల్లవాడు అనుకున్నాము కానీ ఇస్సాకు పిడుగు లాంటి వాడని అనుకున్నారు. ఇస్సాకు పెద్దవాడయ్యాడు. వాళ్ళ నాన్న ఉంటే ఎంతో ఈ పిల్లవాడు అంతే అనుకున్నారు. ధైర్యం చేసి ముందడుగు వేసే మనలను కూడా ఆ విధముగా ప్రాకారాలుగా ఉండాలి అని అంటున్నారు. చాలా సంవత్సరముల తర్వాత ఫిలిష్తీయులు ప్రబలారు. దేవుని బిడ్డలను హింసించడం మొదలుపెట్టారు. దేవుని కృపలో దావీదు వచ్చాడు. 40 సంవత్సరములు ఎక్కడ ఉన్నాడో అందరినీ ఓడించాడు, హతమార్చాడు. దావీదు చనిపోయిన తర్వాత మరలా కొంచెము ప్రయత్నం చేశారు. దావీదు కన్నా ముందు న్యాయాధిపతుల కాలంలో చెలరేగిపోతే శాంసన్ లేచిన తర్వాత ఫిలిష్తీయులను అణచివేయబడ్డారు. మరలా శాంసన్ పోయిన తర్వాత మరలా ఫిలిష్తీయులు పైకి లేచి ప్రయత్నం చేశారు. అనగా ప్రతి తరంలో ప్రతి కాలంలో ఎవరో ఒకరు ప్రాకారమే ఫిలిష్తీయులను యువతలకు రాకుండా నిలబడుచున్నారు, శక్తివంతముగా వాడబడుచున్నారు.
చర్చిలకు వెళదాము, ఎన్నాళ్ళు గుడికి వెళ్తాము, హల్లెలూయా అని ఎన్నాళ్ళు చెబుతామండి, ఎన్నాళ్ళు చందా వేస్తూ ఉంటాము, ఎన్నాళ్ళు ఇంకా విందులలో పాల్గొంటాము, వెనక్కి వచ్చేద్దాము. ఈ పరిస్థితిలో మార్పు రావాలి. ఇన్ని ఏళ్ళు అయిన తర్వాత మనము సంఘమునకు, మన గ్రామమునకు, మన ప్రాంతములకు, మన భారతదేశంలో క్రైస్తవ సంఘములకు, తెలుగు క్రైస్తవ సంఘములకు మనము ఒక ప్రాకారంగా నిలబడగలగాలి. అబ్రహాం బ్రతికున్నంత కాలం ఫిలిష్తీయులు ముందుకు రాలేదు. ఇస్సాకు స్థాయి చూసి మరల బావులు త్రవ్వించగానే ముందుకు రావడానికి ఫిలిష్తీయులకు ధైర్యం చాలలేదు, ముందుకు రాలేదు. ఇస్సాకు స్థాయి అంత ఎక్కువగా ఉన్నది. సంసోను ఉన్నంతకాలం ఎవరు శత్రులు ముందుకు రాలేదు, అంతటి మహాబలాఢ్యుడు. దావీదు రాజు ఉన్నంతకాలం ముందుకు రావడానికి ధైర్యం చేయలేదు ఫిలిష్తీయులు. ఎందుకంటే రాజు అందరినీ ఓడిస్తాడు, చంపేస్తాడు. ప్రతి తరంలో ఒక వ్యక్తి ఫిలిష్తీయులు అనబడుచున్న దుర్మార్గులను, దయ్యపు శక్తులను, అపవిత్ర శక్తులను, సాతాను కార్యములను దేవుని రాజ్యంలో, దేవుని సంఘంలో, దేవుని పొలంలో చొరబడకుండా ఒక ప్రాకారమై ఉండగలుగుతున్నారు. ఆ ప్రాకారమైన స్థాయి రావాలి. ఆ ప్రాకారముగా మనం కూడా ఉండాలి. మనం భావితరాల బిడ్డలను సిద్ధపరచాలి. అందుకని సిద్ధపరిచే వారిని ఆయత్తపరచమన్నాడు. సిద్ధపరచడానికి దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్.